Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఎస్ఐ బాలకృష్ణ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఓటు వేయడానికి వచ్చేవారిని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు ముగిసినట్లు తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా చిన్నకోడూరు మండల కేంద్రంలో సిద్దిపేట జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు ఎంతో కీలకమైందని తెలిపారు. ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ప్రజల బాగు కోరేవారికి వేయాలని కోరారు.
చిన్నకోడూరు మండలంలోని పాఠశాలలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎలక్షన్ ఓటింగ్లో ఈరోజు నా ఓటును వినియోగించుకోవడం జరిగింది. ఈరోజు నాతో పాటు రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ గారు, సర్పంచ్ గారు, అదేవిధంగా శ్రీకాంత్ గారు, చాలామంది శ్రీహరి గారు, అదేవిధంగా ఇంకా పట్టభద్రులైన వాళ్ళందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. నిజంగా మేధావులు, చదువుకున్న వాళ్ళందరూ కూడా మన రాష్ట్ర అభివృద్ధిని, ప్రగతిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎవరైతే మనకు సరైన క్యాండిడేటు, ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే సమాజ అభివృద్ధి కోసం పనిచేస్తారో వాళ్ళని ఎన్నుకోవాల్సిన బాధ్యత మేధావులపైన, చదువుకున్న ప్రజలందరిపైన, యువత పైన ఉంది. కనుక అందరం కూడా ఆలోచించి సరైన క్యాండిడేట్ని ఎంచుకొని మన రాష్ట్ర అభివృద్ధికి మనందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గ్రాడ్యుయేట్స్ ఓటును వినియోగించుకున్నాం. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకోవడం అత్యంత, అసలు ప్రజాస్వామ్యం పరిడవిల్లేదే ఓటు నమోదు శాతం పెంచడం ద్వారా. అందులో సాధారణ ప్రజలకి ఓటు చైతన్యం కల్పించడం అనేది ఒక బాధ్యతగా ఎన్నికల కమిషన్ తీసుకొని చేస్తుంది. గ్రాడ్యుయేట్స్ అంటే almost ten plus five minimum చదువుకున్న వాళ్ళు అయి ఉంటారు. అంటే సమాజంలో శరీర అవయవాలలో మిగతా అవయవాల కంటే మెదడు ఎంత కీలకమో, సమాజంలో జ్ఞానవంతులు విద్యావంతులు అనేది మొత్తం సమాజ పురోభివృద్ధి కానీ ప్రజాస్వామ్య అభివృద్ధి కానీ ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే పాత్ర క్రియాశీలకంగా ఉండాలి.